Welcome to T V fifteen news. Anakapalli జిల్లా నర్సీపట్నం యోగాసనాల ద్వారా అనేక రోగాలు తగ్గించుకోవచ్చని గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. నర్సీపట్నంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ను గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Chintakayala Padmavathi, Z P T C Ramanamma, D C H O doctor Srinivasarao, D M H O doctor Jyothi, AYUSH regional deputy director doctor Jhansi Lakshmi, doctor Sudha Sharada, doctor B S Yashodadevi, doctor P Dastagiri తదితరులు పాల్గొన్నారు.
అత్రాసఖాయ సఖ్యాన జానదే భద్రేషాం లక్ష్మీర్నహితాధివాచీ.
సినిమా షూటింగ్ తీయకూడదు. రండి మీరండి.
సార్ మీరు
లేడీస్ దీపం అంటే లేడీస్ వెలిగించాలి, మగవాళ్ళు కాదు. దీనికి పూర్వం నుంచి ఫార్మాలిటీస్ ఉంటాయమ్మా. రిబ్బన్ కటింగ్ మగవాళ్ళు చేసిన పర్లేదు కానీ దీపం మాత్రం లేడీస్ చేయాలి. అంతేగా. అందుకే ఇంటికి దీపం వెళ్ళాలంటారు.
సర్వం జగదిరం వైలయమేశ్వరి సర్వం జగదిరం వయ ప్రత్యేదే త్వం భూమిరాపో నలో నిలోభः త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారే స్థితో నిత్యం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువర.
సూర్యస్త్వం గణాదీన్ పూర్వముచ్చార్య
వర్ణాదీన్ తదనంతరం అనుస్వారః పరతరः అర్ధేందురధరం సారేణ రుద్ధం ఏతత్తవమనుస్వరూపం అకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తర
శ్రీరంగైస్తుష్టువాగోజస్తనోభిः యసేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
సార్ కొంచెం పక్కన జరగండి
పూజా విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. అర్థం వచ్మి, సత్యం వచ్మి, అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవ జీవనం చ దిశో దశ.
ఇక సిక్స్ ఇయర్స్ నా కలం ఇది.
అవును.
అమ్మా అమ్మా
టూ థౌజండ్ నైన్లో ఎయిట్లో అప్పుడే అడిగారు, లెటర్ పెట్టారు.
పుష్పాంజలిం సమర్పయామి.
సార్. అనకాపల్లి ఇక్కడ అది
క్యాండిల్ వెలిగించే.
సాయి కూర్చో, సాయి కూర్చోంది. కింద నుంచి వీళ్ళు వచ్చేలాగా, సార్ పడేలాగా చూస్తే అది. ఇంకా వీళ్ళు మిస్ అవ్వని, మొత్తం టోటల్ రానిచ్చు ఫ్రేమ్లో. ఇప్పుడు కాదు.
పరః
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ వినాశనే దూతరాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
Sir sir
భద్రం దదాతు.
ఇలాగ అందించుకుంటూ రావాలా. ఊరి పది మంది ట్రైనింగ్ వంద మంది వస్తారు. ఆ వంద మంది నేను మీటింగ్లో పెట్టి ఒకే చెప్పాను. ఒకే టైం వంద మంది ఇద్దమ్మా
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్రస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అండి. మరి ఈరోజు కలెక్టర్ గారు కూడా వచ్చారు. వారికి, మెడికల్ సైడ్ వచ్చినటువంటి ఆఫీసర్లందరికీ నా నమస్కారం తెలుస్తూ, ప్రెస్ వారికి నమస్కారం. నర్సీపట్నం హాస్పిటల్ గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. నేను ఎమ్మెల్యే అవ్వకముందు ఫస్ట్ టైం ఎనభై మూడు ముందు మేడం ఇక్కడ చిన్న పెంకుటిల్లు అంటారు కదా, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
మొన్న
పెంకుటిల్లు, పెంకుటి చిన్న పెంకుటి టైల్ హౌస్, టైల్ హౌస్ ఉండేది ఇక్కడ. దాంట్లో eight bed nine bed hospital అప్పుడు అప్పుడు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యేటప్పటికి చూసి దీన్ని డెవలప్, సైట్ ఉంది బాగానే ఉంది హాస్పిటల్ అనుకున్నా.
ఆరు ఎనిమిది ఉంటాయి.
మరి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు ఫస్ట్ ఎయిటీ త్రీలో, అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు యంగెస్ట్ ఎమ్మెల్యే నేను నిన్న ఆంధ్రాలో. అతను ఎందుకు యంగెస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే పలానా అయ్యన్న పాత్రుడు గారు అంటే పిలమన్నారు. పిలవమంటే అప్పుడు వెళ్ళాను నేను. వెళ్తే చూసి నీ వయసు ఎంత అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్నాను. You are the youngest M L A in state అన్నాడు. భుజం తట్టేలాగా అతను రామారావు గారి స్టైల్ మీకు తెలుసు కదా, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అంటే నేనన్నాను మాకు హాస్పిటల్ కావాలి సార్ అన్నాను. ఓకే హాస్పిటల్ లేదా అన్నాడు. లేదు సార్ అన్నాను. ఓకే అని చెప్పి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఫైల్ తెమ్మని చెప్పి సంతకం. అలా పుట్టింది హాస్పిటల్. తర్వాత అలాగే వెళ్తుంటూ వచ్చింది. ఎంతో ఏజెన్సీ ఏరియా కూడా ఇక్కడికి వస్తారు ఎక్కువ. తర్వాత చింతపల్లి కానీ పాడేరు కానీ తొమ్మిది హాస్పిటల్ ఉండేవి కాదు. chandrababu వచ్చింది, డెవలప్ అయింది. అయినా సరే ఏజెన్సీ కానీ ఇక్కడికి వస్తారు. అక్కడ తుని నుంచి కూడా డెలివరీకి ఇక్కడికి వస్తారు.
డెలివరీస్ కేజీహెచ్ కంటే ఎక్కువ ఎక్కువ.
కేజీ
డెలివరీ స్పెషాలిటీ ఇది ఇక్కడ మొదటి నుంచే.
కేజీహెచ్లో అంటే ఇక్కడ తక్కువ స్టాఫ్, ఎక్కువ డెలివరీ.
తుని నుంచి వచ్చేస్తారు. నేను అడిగే మీ హాస్పిటల్ ఉంది కదా అంటే లేదంటే ఇక్కడికి వచ్చేస్తారు.
థర్డ్ రోడ్డు నుండి
అంత అంత ఫేమస్ హాస్పిటల్ అమ్మా అది. మొదటి నుంచి నాకు అదే ఇంట్రెస్ట్, పది మంది పనికి వస్తాను చేసాం. హాస్పిటల్ కూడా దీన్ని ఇప్పుడు వన్ ఫిఫ్టీ hospital.
వన్ ఫిఫ్టీ